ఏంటి అప్పుడే కాదు ఎలిగి.
హ్యాపీ బర్త్డే కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన,
ఏది మనోడు అగ్గిపెట్టించిన?
బాబీ అరే ఫోటోలు తీరా బాబీ.
అన్న ఒక్క నిమిషం, ఏ పెట్టు ఒకసారి స్వామి. అన్న ఒకసారి ఇటు చూడన్న, ఇద్దరు ఒకసారి ఇటు చూడండి. ఓకే.
అరే ముత్యాలు లోన్ పిల్లలు ఉన్నారు చూడు. ఇంకెక్కువ తిన్ను.
బాబు ఎంత తింటే అంత వస్తారు. బలిచ్చే ముందు ఏడబోతున్న మేక.
నా పేరు why Satyanath, Yashoda Satyanath. నేను లోకల్ బిజినెస్ చేసుకుంటాను. నేను పవన్ కళ్యాణ్ వీరాభిమాని. పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరం లాస్ట్ 2024 ఎలక్షన్లో అద్భుత విజయం సాధించారు. First of all hearty congratulation. Next ఏంటంటే ఇవాళ ఆయన బర్త్డే. ఆయన బర్త్డే అంటే అది ఒక పండగలా చేసుకుంటారు అందరూ కూడా, మాలాంటి అభిమానులు. కాబట్టి ఈ రోజు మేము ఆయన తరపున ఆయన బర్త్డేకి చిన్న చిరుకానికి ఇస్తున్నాం. ఏంటి అంటే రక్తదానం చేయండి ప్రాణదాతల కండి అని చెప్పని చిరంజీవి గారు చెప్పారు. ఆయన బాటలోనే వాళ్ళ తమ్ముడు బాటలోనే మేము కూడా అదే చేస్తున్నాము. అట్ the same time ఏంటంటే చాలా మంది యువత నాకులాగా వచ్చి వాళ్ళంతరిగా వాళ్ళు ఎవరికి ఎటువంటి ప్రెజర్స్ లేకుండా వాళ్ళే వచ్చి వాళ్ళు ఇవ్వడం అనేది చాలా గొప్ప. అది అందరికీ సాధ్యమైంది కాదు, అసాధ్యం. అది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారికి అలా అవుతుంది. ఎందుకంటే ఆయన ఫ్యాన్ బేస్ ఎక్కువ కాబట్టి అలా జరుగుతాయి అన్నీ కూడా అలాగా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇవాళ కొన్ని కొన్ని సేవా దృక్పథంలో ముందుకు వెళ్తుంది యువత అంటే కారణం ఏంటంటే ఆయన మాలో నింపిన చైతన్యమే దీనికి కారణం. కాబట్టి వన్స్ అగైన్ ఇవాళ ఆయన బర్త్డే మెయిన్ కాజ్ ఏంటంటే ఆయన బర్త్డే ఇవాళ.
Many more happy returns of Pawan Kalyan గారు, డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్.
Hi friends, ఈరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజుకు సందర్భంగా సూర్యాపేట రింగ్ రోడ్ సెంటర్లలో రక్తదాన కార్యక్రమం ఇక్కడ యువత ఈ కార్యక్రమం పెట్టారు. ప్రతి ఒక్క యువత మాత్రం రక్తదానం చేయాలని చెప్తున్నాం. ఎందుకంటే రక్తదానం అన్ని దానాలలో గొప్పది రక్తదానం. ఎందుకంటే మహిళలు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు వారికి రక్తం అవసరం, సికిల్ సేమియా ఉన్నప్పుడు వారికి రక్తం అవసరం, దాంతోపాటుగా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కూడా రక్తం అవసరం. ప్రతి దానికి రక్తం మానవ జీవితంలో ముఖ్యమైనది ఘట్టం ఏదంటే అది రక్తమే. రక్తదానం చేయండి ప్రాణదాతలు కాండని నిదానంతో పవన్ కళ్యాణ్ ఎప్పటి నుంచో కార్యక్రమం చేస్తున్నారు. దాంతోపాటు ప్రజలందరూ విధిగా యూత్ మాత్రం, యువత 18 సంవత్సరాలు దాటి దాదాపు 50 సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో వారు రక్తం ఇస్తే మనకి ఇంప్రూవ్మెంట్ అయ్యిద్ది, వేరే వారికి మనం సహాయం చేసినట్టు ఉంటుంది. దానికి ఏంటంటే మనం డబ్బులు ఇచ్చినా లేదా ఏదైనా దానం చేసినా కూడా చాలా తక్కువ అయింది. రక్తం ఏంటంటే మన శరీరంలో ఉన్న మన ఇమ్యూనిటీ పవర్ని వాళ్ళకి పంచుతున్నాం కాబట్టి వాళ్ళకి ప్రాణాన్ని ఇస్తున్నాం అనమాట. సమాజంలో అందరూ ఏంటంటే యువత మాత్రం ముందుకు వచ్చేసి రక్తం దానం.